Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మంచినీళ్ళు ఫ్రిడ్జ్లో తాగాలా, కుండలో తాగాలా, ఏవి తాగితే మనకు ఆరోగ్యంగా ఉంటుంది, దాని గురించి కుండను కూడా ఏ విధంగా చేసుకోవాలా, పాత కుండ కూడా చల్లగా అవుతాయండి, పాత కుండలో నీళ్ళు కూడా చల్లగా అవుతాయి, అది ఏ విధంగా అనేది చెప్తానండి. నా వీడియోలో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. తప్పకుండా పంపుతారనుకున్నా. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ చూసేవాళ్ళు ఎవరైనా చేయండి, మీ వాళ్ళకందరికీ షేర్ చేయండి, చేస్తారని అనుకుంటున్నా. ఆ కుండ ఏ విధంగా చేయాలని చూపిస్తానండి, రండి. ఇదిగోండి కుండ, ఈ పాత కుండేనండి. కుండను దిగేయండి, పాత కుండే కానీ మగ్గు తీసుకోరాజా, బుజ్జమ్మ మగ్గు తీసుకో, నీళ్ళు పోయి. దీన్ని ఏ విధంగా కడగాలంటే ఇదిగోండి ఉప్పు, కొంచెం ఈ ఉప్పు గల్లుల ఉప్పు వేసి చాలా కొంచెం పసుపు వేయాలి. బుజ్జమ్మ ఇటురా, తన వీడియో రండి. కొంచెం పసుపు కూడా వేయాల, చాలు. వేసి ఈ విధంగా కడుక్కోవాలా. మనం సబ్బు సరుపు ఈటలతో కాదండి కడిగేది, గల్లులు ఉప్పుతోటి కడగాల. గల్లులు ఉప్పు చెప్పు ఎట్ట ఏ వేయాలా బుజ్జమ్మ?
లోపల ఏమైనా క్రీములు ఉన్నా పోద్ది. ఆ,
ఉప్పు పసుపు వేసి చేస్తే దానివల్ల ప్రయోజనం ఏంటి?
పసుపు. క్రీములు దీంట్లో ఏమైనా ఉన్నా, మన కడుపులో ఏమైనా ఉన్నా పోద్ది.
కడుపులో ఎట్ట పోతుంది దీంట్లో?
అమ్మా తాగేటప్పుడు పోదా అమ్మా?
ఏది తాగేటప్పుడు మంచి, అవునవునవును.
ఇది కడిగితే నీట్గా అవుద్ది. ఉమ్.
అదిగో ఆ విధంగా శుభ్రంగా కడుక్కోవాలా. పాత కుండేనండి, పాత కుండ కూడా ఏ విధంగా చేయాలా అనేది చూపిస్తున్నాము. మాది కింద సంవత్సరం కుండ అండి ఇది, ఒక్కొక్కరికి సంవత్సరం సంవత్సరం పోతుంది, అవసరం లేదండి. పాత కుండ అయినా కూడా దాన్ని ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తాము. అదిగో నీళ్ళు పోయినా బుజ్జమ్మ
ఆ. పాసిలాగున్నా పోతుంది ఉప్పు వల్ల.
పోలా?
ఆ.
అది అదిగో ఈ విధంగా కడుక్కోవాలండి శుభ్రంగా. లోపల కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో మురికి. ఉప్పుతో కడిగితే మురికి పోతుంది. ఒక్కరో పసుపు కూడా వేయాలా.
ఫ్రెష్గా ఉంది కుండ.
ఫ్రెష్గా ఉందంటమ్మా, చెప్పు అటు ఎదురుకుంటా.
ఆ. ఫ్రెష్గా ఉందమ్మా కుండ. అసలు అలా కడుక్కోండి ఒకసారి చూడండి.
ఈ విధంగా చూసి కడుక్కోండి.
అవును.
ఇందులో పెట్టేసి ముంచేసి నీళ్ళు పడేటట్టు పెట్టు. ఈ విధంగా చుట్టూ ఒక టబ్ తీసుకుని టబ్లో నీళ్లు మొత్తం పడిన తర్వాత చూపించండి. టబ్లో బుజ్జమ్మ బుజ్జమ్మ రావాలి, <laughs> నువ్వురా బుజ్జ. అయితే టబ్లో నీళ్లు పడి చుట్టూ నీళ్లు ఉండాలా, టబ్లో కుండలో కూడా నీళ్లు ఉండాలా. అలా కొన్ని ఒక 10 నిమిషాలు మాత్రం ఉంచామనుకోండి, 10 మినిట్స్ ఉంచితే ఆ కుండలో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. అది ఏ విధంగా ఉంటాయి అనేది నేను చూపిస్తాను, చెప్తాను. అదిగో ఈ విధంగా టబ్ చూపించండి. టబ్లో నీళ్లు ఉండాలా, కుండలో నీళ్లు పట్టాలా. పట్టి ఏం చేయాలా, మళ్ళా ఒక 10 మినిట్స్ ఉంచాలా. 10 మినిట్స్ ఉంచిన తర్వాత కడిగేసి ఏ విధంగా చేయాలో చెప్తాను.
సూపర్గా.
మళ్ళీ రైట్, ఇప్పుడు ఫోన్ ఎందుకు?
ఏది ఒకటికి రెండు.
ఒక ఫోన్ కాదు, 2 ఫోన్లు చూసారా? చూపించు. 2, నల్లదొకటి తెల్లదొకటి, వేరువేరుగా.
నల్లకాకి తెల్లకాకి.
అయితే 2 ఫోన్లు. ఇప్పుడు పని అయిపోయింది అంతా. నేను వీడియో తీసుకోవాలి, మంచినీళ్ళ కుండ కడిగితే పెడతారు కదా, అది నేను చేయాలంటే మా పార్వతి ఫోన్ ఎత్తుకునింది. ఫస్ట్ ఫోను, ఒక ఫోన్ కాకుండా మా బుజ్జమ్మ ఫోన్ కూడా తీసుకునింది. మరి అంత రహస్యం ఏంది, అంత కథ ఏంది చెప్పు.
రహస్యం ఏం లేదమ్మా. అప్పుడు ఇంటికి వెళ్ళాలి కదా, ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు.
ఎండ
ఆటో వస్తుందని చెప్పు.
మేము కూడా ఇంటికి వెళ్ళి కుండలో నీళ్ళు తాగాలి కదా.
తాగద్దా? మంచినీళ్ళు ఫ్రిడ్జ్లో కూడా తాగొచ్చు, బయట నుంచి వస్తాం కదా దప్పి కారదు, అప్పుడు తాగొచ్చు. కానీ కుండలో నీళ్ళే శ్రేష్టం అమ్మా.
అవును.
మేము ఇన్ని సంవత్సరాలు కూడా మేము కుండలో నీళ్ళే. ఇదిగోండి, ఇదిగోండి ఈ విధంగా.
చూసావా, అయిపోయిందిగా, ఇంకా అయిపోయింది, తిట్టేసి.
తిట్టడం కాదు, పోసి చెప్తాను.
ఇది పోసేద్దామా?
ఈ టవలమ్మ 2 మడతలు ఇది తీసుకు చెప్తాను. ఎప్పుడైనా సరే ఒక మందపు టవల్ వేసుకోవాలండి. పల్చటి వేస్తే నీళ్లు చల్లగా ఉండవు, మందపి వేస్తే ఎక్కువసేపు ఉండి మనకి చల్లగా ఉంటాయండి. ఇదిగో ఈ టవల్ చుట్టేయమా చక్కగా. ఎట్లా ఉండాలంటే మన మనిషి కట్టుకునే
హలో హలో,
ఇదిగో ఈ విధంగా.
रोटी
వీలైతే కింద ఇసుక వేసి ఇసుకలో మెంతులు వేయండి, చెట్లు వస్తాయి అన్నట్లు. అప్పుడు ఇంకా చల్లగా ఉంటుంది. బయట ఎక్కడైనా పెట్టుకునేటట్లుంటే ఇసుక పోసి ఇసుక మధ్యలో కుండ పెట్టండి. ఆ ఇసుకలో ఏం చేస్తారు, మెంతులు కొంచెం ఇట్లా రాసేసి దాని చుట్టూ వేయండి, చెట్లు వస్తాయి. అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి వేయలేదు, అది వేసి చూపిస్తాను. ఇదివరకు వేసేవాళ్ళము, ఇప్పుడైతే వేయలేదు. అందుకోసం బయట ప్లేస్ ఉంటే అట్లా వేసి పెట్టుకోండి, చాలా చల్లగా ఉంటాయి. అది ఐస్ వాటర్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. తీసుకోండి రండి. పార్వతమ్మ నువ్వు రావా? పార్వతి వెళ్ళే దాంట్లో ఉంది.
ఆమె పని అయిందంటే నిమిషం ఆగదమ్మా.
అవును, అది నీళ్ళు పోసి ఇదిగో ఈ విధంగా నీళ్ళు పోసేసుకోండి అంతా. అంతే చాలు. మూత పెట్టేస్తే మూత పెట్టాలి. నీ పని అయిందా? అమ్మ thank you.
Thank you very much.
రా
చెప్పేసాగా.
చెప్పేస్తే
నువ్వు కూడా చెప్పాలి.
ఏం చెప్పాలి?
మంచిదమ్మా. మళ్ళీ రేపు ఎప్పుడు వస్తారు?
రేపా?
ఇదే టైం వచ్చినట్టే పెందలాడే వస్తాం.
ఇదే టైం.
పొద్దునే వస్తారా? సరే. వీళ్ళు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. మంచి మాలో మా ఇంట్లో కలిసిపోయారు. మాకు చాలా సంతోషం. మా బుజ్జమ్మ కానీ మా పార్వతి కానీ. ఎలాంటి మీ ఆటో వచ్చిందేమో,
ఆ, సరే.
వాళ్ళ ఆటో పిలిపించుకుని వెళ్తారు. ఎండకి వెళ్ళలేకపోతున్నారు, ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకని ఎండలో వెళ్ళలేరని ఆటో పిలిపించుకుంటారు. వాళ్ళ మా అల్లుడికి ఆటో ఉంది, అది పిలిపించుకుంటారండి. పిలిపించుకుని ఆటోలో వెళ్తారు. వాళ్ళ నా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.